సో ఎట్లుంది మల్కాజ్గిరి ఎలక్షన్స్ వచ్చేసినాయి? సో బీజేపీ ఎందుకు అంత ధీమాగా చెప్తారు బీజేపీ?
బీజేపీ వస్తుంది, ధీమానే వస్తుంది అని చెప్తున్నాను.
ఎందుకు ఏం చేసారు బీజేపీ వాళ్ళు అసలు?
అరే ఏం చేయని చేయకపోని వాళ్ళ పేరుంది వస్తుంది అంతే ఇక.
సో మల్కాజ్గిరిలో etela rajender గారు పోటీ చేస్తారు, కాంగ్రెస్ లో ఏమో సునీతా మహేందర్ రెడ్డి, అలాగే బీఆర్ఎస్ వచ్చి లక్ష్మారెడ్డి. సో వీళ్ళు తెలుసా సునీతా మహేందర్ రెడ్డి, లక్ష్మారెడ్డి తెలుసా?
తెలుసు తెలుసు.
తెలుసా? స్థానికులేనా?
ఇక్కడ స్థానికులు గారు ఎవరు గారు, వాళ్ళు స్థానికులు ఎవరు గారు, ఇక్కడ లోకల్ ఎవరు గారు. అది
సో etela rajender గారికి గెలిచే ఛాన్స్ ఉందంటారా?
ఉంది, ఛాన్సెస్ ఉంది,
మరి ఇది బీఆర్ఎస్ కి ఏం లేదంటారా?
ఏం లేదు లేదు అంతే, అది అయిపోయింది.
ఎందుకే అంటే అసెంబ్లీలో
ఏ కూడా లేదు కాదు అది అంతే.
మీరు లేదంటారు కానీ అసెంబ్లీలో ఓడిపోయినాం కానీ ఎంపీ ఎలక్షన్లో గెలుస్తామని అంటారు.
ఏ అంటనే ఉంటారు, అనేటోళ్ళు అంటనే ఉంటారు. చూడు నువ్వు నేను చెప్పేది అప్పుడు ఏమంటావు నేను, ఇది ఇది అయితే ఉండదు, మోడీకి ఛాన్స్ ఎక్కువ.
వాళ్ళ పార్టీలు కూడా మారుతా అన్నారు మోడీకి. సరే ఇప్పుడు ఇది మోడీకి ఓకే. సో ఇప్పుడు ఇది చూసి తెలంగాణ చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, కానీ ఏమంటారు అంటే పబ్లిక్ అత్యాశ పోయి కాంగ్రెస్ ఓటేసిరు అని చెప్పేసి అంటారు.
అత్యాశకి ఎందుకంటే ప్రభుత్వం మారుతుంటేనే చేంజ్ అవుతుంటే పబ్లిక్ లాభం ఉంటుంది, ఏదైనా వర్క్ పని అవుతుంది. ఒకటే పార్టీ ఉంటే కాదు, ఆయన అంటాడు మస్తు, ఒకే పార్టీ ఎప్పుడు ఉంటే కాదు పని, అదేమి డబ్బులు సంపాదించుకునే విధమే ఉంటది ఇక అట్లా.
కానీ కేసీఆర్ అంటాడు కదా, కేసీఆర్ అంటాడు కదా అట్లా అత్యాశ బీఆర్ఎస్ నాయకులు కూడా పార్టీలు చేంజ్ అవుతారు కదా,
అది కదా మళ్ళీ వాళ్ళు ఇక్కడ ఇగో వాళ్ళ ఇష్టం, డబ్బు ఎక్కడ ఉంటే అక్కడ పోతూనే ఉంటారు, అంతేనా కదా?
అంతే. ఇంకోటి వాళ్ళ మీద కేసులు కూడా అవుతున్నాయి కదా.
కరెక్ట్. ఇప్పుడు ఆ కేసులు కాకుండా ఇళ్ళకి వస్తారు, అది విషయం.
సో ఇప్పుడు కేటీఆర్ మీద, కవిత మీద, ఆల్రెడీ కవిత జైలు ఉంది.
ఎవరి మీదైనా పార్టీ మారడం అంటే వానికి ఆస్తులు సంపాదించుకుంటేనే మారుతాడు, అంతేనా కదా?
అంతే.
అది
అయితే కేసీఆర్ విషయానికి వస్తే ఇప్పుడు లిక్కర్స్ కేసులో కావచ్చు, కవిత అరెస్ట్ అయిపోయింది ఆల్రెడీ.
అవును, అయితే అవుతాడు, ఆయన కూడా అవుతాడు, తండ్రి కూడా అందరూ అవుతారు, కేసీఆర్ అందరు అవుతారు, అందరు అవుతారు.
ఫోన్ ట్యాపింగ్ కింద కేటీఆర్ కూడా రేపో మాపో అందరు.
ఇప్పుడు
సో నిన్న రైతుల దగ్గర కూడా కేసీఆర్ పోయినట్టు పది సంవత్సరాలు అయిపోయింది.
పోయిండు. ఇప్పుడు రైతులు అంటే వర్షాకాలం లేదు, ఎవరే ఇప్పుడు కాంగ్రెస్ నీళ్ళు వర్షాలు అప్పుడే కురుస్తాయా?
కానీ కాంగ్రెస్ వల్లనే కరువు వచ్చిందంట కదా.
కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా వస్తుంది? నీ ఉన్న నీ ఉన్న పేర్లనే వర్షం పడకపోయా, సాగరం నిండపాయ, శ్రీశైలం నిండపాయ, ఎట్లా వస్తాయి నీళ్ళు? ఆయన మన దేవుని కొడుక కేసీఆర్ అప్పుడే కరువు రానికి.
కానీ అంటుంటే ఏంటంటే కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది క్లియర్ గా చెప్తుండే కదా మైక్లు అందరి ముందు.
నేనేమంటున్నా, వచ్చే నెలలు అవుతుంది, మూడు నెలలు కూడా కాలేదు, వర్షాకాలం వచ్చిందా?
అవును.
మరి కరువు ఎట్లా వచ్చే? వర్షాకాలం వచ్చి రాకపోతే దాన్ని ఎవరికి మన మీద రాసి పెట్టలేదు. అది వర్షం పడితేనే ఏడైనా నీళ్ళు ఉంటాయి. ఆయన ఎడికెళ్ళి తెచ్చిస్తాడు దేవుడా?
కానీ మేము బీఆర్ఎస్ లో అధికారంలో ఉన్నప్పుడు నీళ్ళు,
ఎందుకు తీసేసి కాళేశ్వరంలోకి వెళ్ళి నీళ్ళు ఎందుకు తీసేసిండు? అంతే, అదే కదా.
కానీ బీఆర్ఎస్ లో అధికారంలో ఉన్నప్పుడు మంచిగా నీళ్ళు ఉండే, కరెంట్ ఉండే, కానీ కాంగ్రెస్ ఏం లేదు.
ఒకప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా నీళ్ళు ఉన్నాయి. ఎవరు ఆయన పేరు ఏం పేరు?
రాజశేఖర్ రెడ్డి.
రాజశేఖర్ చచ్చిపోయినాక రోషే వచ్చింది చూడు, శ్రీశైలం తెగిపెట్టాడు వచ్చినాయి అప్పుడు. మరి టైం అది మన చేతిలో లేని పని అది, వర్షం అయితే
కానీ కాంగ్రెస్ లో తప్పని చూపిస్తారు కదా.
ఏం తప్ప ఎట్లా చూసినా తప్ప. ముందు ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నావు, బయట సంసారం పెడతావు, నువ్వు కూరుకుని ఎంత ఎన్ని రోజుల వరకు టైం అంతేనా కదా?
అయితే ఇప్పుడు ఇది కొత్త
అది ఇది కూడా అంతే కదా, కొత్త సంసారమే కదా. ఇప్పుడు అన్ని చదువుకునే వరకు ఉన్న కాడికి అప్పు చేసిపోతీవి. మరి ఇప్పుడు అప్పులు తెపాలంటే ఎలా, ఇవన్నీ ఊరుకోవాలంటే ఎప్పుడైతే జీతాలు ఇవ్వాలి టైంకు అందరికి, అన్ని అట్లా ఉంటాయి.
అప్పులు చేసినామని అంటారు కానీ అప్పులతో పాటు ఆస్తులు కూడా పెంచినామని అంటారు కదా.
అది ఎవరైనా చేస్తారు, అవి నువ్వైనా చేస్తావు. నేను ప్రభుత్వం వచ్చినప్పుడు దానికి పని చేస్తేనే పది రూపాయలు మిగులుతుంది, లేకపోతే ఎట్లా మిగులుతుంది? వర్క్ చేస్తే మిగిలేది. అది
సో ఇంకా కేసీఆర్ కి అంటే నాయకులు వాళ్ళు చేంజ్ అవుతా ఉన్నారు కదా, ఏమో ఫ్యూచర్ లో ఏమైనా ఛాన్స్ ఉందా మళ్ళీ అధికారంలో రానికి?
అయితే ఉంటారు, మారుతూనే ఉంటారు. కష్టం ఇక అయిపోయింది, ఇక క్లోజ్, అది క్లోజ్ క్లోజ్ క్లోజ్.
బీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అంటారా కంప్లీట్ గా? సో ఇప్పుడు మల్కాజ్గిరికి వచ్చేసాం మళ్ళా మనము. అయితే మల్కాజ్గిరిలో etela rajender పోటీ చేస్తారు. సో ఎట్లా వ్యక్తిగతంగా ఎట్లా ఉంటారు ఆయన?
వ్యక్తిగతం మంచివాడే, తెలుసు, మంచివాడే.
అంటే గతంలో బీఆర్ఎస్ లో నాలుగైదు తెలుసు కదా.
అందులో ఉన్నప్పుడు కూడా మంచివాడే, మంచి వ్యక్తి. వ్యక్తిగతానికి అయితే మంచివాడే. అది
ఏమైనా అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉండే సిట్టింగ్ ఎంపీగా ఎప్పుడన్నా వచ్చిండే ఎప్పుడన్నా ఇక్కడ?
ఆయన మంచివాడే. రేవంత్ రెడ్డి కూడా వచ్చిండు, ఫస్ట్ ఎంపీ గెలిచిండు ఈయనే. అది
ఆయన తర్వాత వచ్చిన ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాక.
అంటే రాలే, రోడ్ షో చేసిండు అట్లా.
సో ఎట్లా మళ్ళీ ఇప్పుడు etela rajender గారు గెలిస్తే ఏమైనా హామీలు ఇచ్చారంటే ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అని?
ఏం హామీలే ఏమిస్తారు, ఇచ్చేటివి ఇస్తారు, వాళ్ళు ఇస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకుంటే కంపల్సరీ ఇచ్చిపోతుంది అంతే.
అంతేనా? మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అవుతారా లేకపోతే రాహుల్ గాంధీకి ఏమైనా ఛాన్స్ ఉందా?
లే లే ఛాన్స్ లేదు, జీరో అది.
మీరు జీరో అంటారు కానీ నన్ను కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా తిరుక్కుంటూ వచ్చారు కదా.
తిరిగి ఎంత తిరిగినా ఇగో టాకింగ్ పవర్ ఉండాలి, అన్నీ ఉండాలబ్బా.
లేదంటారా రాహుల్ గాంధీకి?
లేదు ఇప్పుడు ప్రధానమంత్రికి ఎట్లుందో ఆయన ఇప్పుడు ఉన్న మోడీకి ఎట్లుందో వాళ్ళకి లేదు. ఆ లేకనే కాంగ్రెస్ ఇట్లా అయిపోతుంది, వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటారు. అది
సో మళ్ళీ ఇంకోటి బీజేపీ నాయకులు ఏమంటారు అంటే కాంగ్రెస్ పార్టీ పడగొట్టేస్తామని అంటారు. ఏమన్నా పడగొట్టే ఛాన్స్ ఉందా?
కంపాడే అంత సీన్ లేదు, అది అది వేస్ట్ ఆ మాట మాట్లాడడం. పడే వీళ్ళకి లేవు సీట్లే లేవు, ఎన్ని ఉన్నాయని ఎనిమిది సీట్లు ఉన్నాయి, ఎట్లా పడిపోతాయి?
ఎనిమిది
అది లేదు లేదు, అంత ఈజీ ఏం కాదులే అది.
కాబట్టి ఛాన్స్ లేదంటారు.
అట్లా
సో మల్కాజ్గిరిలో ఓవరాల్ గా లాస్ట్ ఫైనల్ గా
గెలవ నైంటీ పర్సెంట్ గెలవచ్చు ఛాన్స్ etela rajender.
ఎవరు గెలుస్తారు? ఫిక్సా?